హాయ్ ఫ్రెండ్స్, అరే లూచి ఎటు వెళ్తున్నావురా? ఎక్కడికి వెళ్తాను? నీ కారు, నీ కత్త, ఎక్కడికి వెళ్తాను లుచ్చి పాప? ఎక్కడికి వెళ్తాను? ఇగో ఇటు చూడు, ఇగో ఇగో లూసి, ఇగో బౌ బౌ బౌ. ఊరికి వెళ్తానవా? ఏ ఊరికి వెళ్తాను? ఏ ఊరికి వెళ్తానవరా? నాన్న వాళ్ళ ఊరా? ఏ ఊరు? ఏం చూసినావు? ఏయ్ మొయ్ నోర్మయ్.
పర్లేదు.
అరే బర్లు బర్లు పోతాన్నాయిరా. లూసీ బొచ్చు బొచ్చు, పక్కకే పక్కకే మమ్మీ పక్క. అరే నీ బ్యాగా? అగో బౌ బౌ వచ్చింది. అగో చో చో వచ్చిందిరా, చో కుట్టు. కారు కథ కడుకు. నువ్వు నేను కార్లో ఇప్పుడు బాగా అలవాటైంది. ఇంట్లో ఉండొచ్చు కదా, ఇంట్లో ఉంటే అయిపో కదా, ఇంట్లో ఉంటే అయిపో కదా, ఇంట్లో ఉంటే అయిపో కదా. మంచివా కార్లో తిరుగుతాను, మంచివా కార్లో తిరుగుతాను. మళ్ళీ ఎత్తాను, మళ్ళీ ఏమో పడ్డాయి, మళ్ళీ ఏమో పడ్డాయి చెప్పు. నీ బూరంత ఏంది? ఇగో చూడు ఎట్లా రాలుతుందో హెయిర్ ఫాల్ ఎట్లయితుంది చూడు. తుంగరు
కొత్త వ్యాన్ కొనుక్కొచ్చిన సన్రైజ్.
సన్వాలి జెన్కో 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 దాడతాను. హాయ్ ఫ్రెండ్స్, జెన్కో దాడతాను. రుచి ఊరికి వెళ్తాను అని చెప్పు వీళ్ళకు. ఊరికి వెళ్తున్నాం మేము, మన నాన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
ఆరెంజ్ దేంట్లో వేసినావు?
ఉంది బ్యాగ్ వేసిన పర్స్ చూడు ఏమేమి వస్తాను ఏమేం కథ అని దీంట్లో ఉండి సందులో నుంచి చూడు లారీలు. బ్రేక్ అయ్యి ఒకసారి కింద పడుతుంది.
దెబ్బ దాకా.
పడుకోవచ్చు కదా లూసి, పడుకో, కింద పడుకో, కింద పడుకో, పడుకో, సీట్లో పడుకో, పడతావు కింద, కింద పడతావు, కింద పడతావు, పడుకో. మీ ఫ్రెండ్స్ రాలే, కూర్చో కూర్చో, సిట్ సిట్ లూసి కూర్చో. ఏమత్తనేరా, మీ ఫ్రెండ్స్ అక్కడ ఉండయి, ఇక్కడ ఉండయి, కూర్చో. సీట్ పడుకో, ఇక పడుకో పడుకో. మమ్మీ పక్కనే పడుకోవాలి, ఎక్కడ వద్దు నీకు. బాయ్ చెప్పు, బాయ్ బాయ్. ఇట్లా నన్నా మసాజ్ చేయన్నా, ఇక పడుకో పడుకో. నువ్వు ఊరికి వెళ్తున్నావా? Bye friends.